పింకీ స్కూల్ నుంచి వస్తుంటే ఎవరో ఒక అంకుల్ ఫోన్ ఆడుతున్నారంట. ఆ అంకుల్ ఎవరో కూడా పింకీకి తెలీదు. ఊరికి పింకీని అట్రాక్ట్ చేయటం కోసం ఏం చేశాడు ఆయన? వావ్, ఏం ఆడతారు ఎక్కువ గేమ్స్? ఏం ఆడతారు మీరు? డిషున్ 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 డిషున్, కాల్ చేయండి కాల్ చేయండి అని చెప్తారు కదా, ఏం గేమ్ అది? గన్ గేమ్. ఇంకా yes, PUBG, gun game, ఏదో గేమ్స్ ఆడుతూ ఉంటే, కార్ గేమ్స్, కార్ రేస్ ఆడుతూ ఉంటే పింకీని పిలిచి, పింకీని పిలవలే, ఊరికి ఎట్లా చూసి, ఆ భలే ఉంది గేమ్, నువ్వు ఆడతావా అని అడిగారంట. ఆడుదూరా ఆడుదూరా అన్నారట. ఈ అంకుల్ ఎవరో పింకీకి తెలుసా? తెలీదు. పింకీ వెళ్ళొచ్చా ఆడుకోవడానికి? కానీ పింకీ ఏం చేసిందో తెలుసా? ఫోన్ తీసుకుని హ్యాపీగా ప్లే చేయటం స్టార్ట్ చేసేసిందంట. ఆడుతూనే ఉంది సీరియస్గా. ఆ అంకుల్ ఏం చేశాడు, మెల్లగా ఈమె ఇట్లా ఆడుతూ ఉంది కదా, ఈమెను తీసుకొని వెళ్ళిపోయాడు. పింకీ వాళ్ళ మమ్మీకి తెలీదు, పింకీ వాళ్ళ డాడీకి తెలీదు, వాళ్ళ గ్రాండ్ ఫాదర్కి తెలీదు, గ్రాండ్ మదర్కి తెలీదు, స్కూల్లో ఎవ్వరికీ తెలీదు పింకీ అంకుల్తో వెళ్ళిందని. ఈ అంకుల్ ఎవరో పోనీ ఎవరికైనా తెలుసా? ఎవ్వరికి తెలీదు. పోనీ పింకీ ఏడుస్తుందా అంకుల్తో వెళ్ళడానికి? ఏడవట్ల. ఎందుకు ఏడవట్లేదు? తను బిజీగా ఉంది ప్లేయింగ్లో. బిజీగా ఆడుకుంటుంటే, ఆమె ఇలా చూస్తూ బిజీగా ఆడుకుంటుంటే అంకుల్ ఏం చేశారు, ఈ అమ్మాయిని బస్సులో ఎక్కించుకున్నారు, హ్యాపీగా తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ మమ్మీ డాడీ ఏమో వెతికేస్తున్నారు, పాప ఏమో ఏడవట్లా, హ్యాపీగా షీస్ ప్లేయింగ్ విత్ ఫోన్. అరే మా పింకీ ఏమైంది? టీచర్ కంగారు పడిపోతున్నారు. అరే ఇప్పుడే బయట చూశాను కదా పింకీని, ఎక్కడికి వెళ్ళిపోయింది పింకీ? పింకీ లేదు. అమ్మ ఏడుస్తోంది, నాన్న వెతుకుతున్నారు, ఎక్కడెక్కడ వెతుకుతున్నారో, బస్సులో వెతుకుతున్నారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పింకీ ఎక్కడైనా కనిపించిందా అంటే లేదు. పక్కన వెళ్ళే వాళ్ళని అడుగుతున్నారు, ఇట్లా చిన్న పాప పింక్ రెడ్ కోట్ వేసుకుంది పాప, మీకు ఏమన్నా కనిపించిందా స్కూల్ బ్యాగ్ వేసుకొని అంటే, లేదే మాకేం కనిపించలేదే. పోనీ ఎవరైనా ఏడుస్తా ఎవరైనా కనిపించారా అని అడిగారంట. లేదు మాకు ఎవ్వరు కనిపించలేదే అట్లా అని చెప్తే అన్నీ చూస్తున్నారంట. పోనీ బస్ స్టాప్కి వెళ్ళారంట. బస్ దగ్గర అడిగితే కూడా ఎవ్వరు ఏడవట్లేదు, అట్లా ఏడ్చుకుంటూ ఎవ్వరు లేరే, ఒక పాప అయితే ఇక్కడ వెళ్ళింది హ్యాపీగా చక్కగా ఫోన్లో ఆడుకుంటూ వెళ్ళింది అని చెప్పారంట.
బట్ ఆ పాప ఎవరితో వెళ్ళిందో తెలుసా? ఈ పింకీ ఎవరితో వెళ్ళిందో తెలుసా? కిడ్నాపర్తో వెళ్ళింది. కిడ్నాపర్ ఏం చేశాడు? ఫోన్ ఇచ్చేసాడు పాపకి. చక్కగా ఫోన్ ఇచ్చి ఆమె ఏమో హ్యాపీగా ఇంకా ఆమె ఎటు తీసుకెళ్తున్నాడని చూడట్లా పింకీ. ఫోన్లో హ్యాపీగా ఫోన్ వచ్చింది కదా మన చేతికని గేమ్స్ ఆడుతూ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. లాస్ట్కి ఒక ప్లేస్కి తీసుకెళ్ళిపోయి పింకీని, పింకీ కళ్ళు తీసేసి, చేతులు ఇరక్కొట్టేసి, హార్ట్ తీసేసి, కిడ్నీలు తీసుకొని అట్లా చేశారనమాట. అప్పుడు పింకీ ఏమైపోయింది? పాప చనిపోయింది. సో అందుకని మీరు ఎవరైనా బయట నుంచి మీకు ఎవ్వరు తెలియని వాళ్ళు ఎవరైనా వచ్చి ఫోన్ గేమ్స్ ఆడుతూ అరే ఇది భలే ఉంది అని మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తారు. మీరేం చేయాలి? Don't attract with the phone. అస్సలు ఫోన్కి అట్రాక్ట్ అవ్వకూడదు. ఎవరు ఫోన్ ఆడించాలని చూసినా, ఫోన్లో ఎంత మంచి గేమ్ ఆడుతున్నా సరే మీరేం చేయాలి? నో. అస్సలు వాళ్ళు బయట వాళ్ళు తెలియని వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ బయట మీకు ఫోన్ ఆడడానికి ఇస్తే మీరు తీసుకోకూడదు. తీసుకుంటే ఏం చేస్తారు? సేమ్ పింకీలానే తీసుకెళ్తారు. పక్కన వాళ్ళకు కూడా తెలీదు వాళ్ళు మిమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నారని. మీరేమో ప్లేలో బిజీగా ఉంటారు కదా, హ్యాపీగా నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. సీసీ క్యామ్లో చెక్ చేస్తే కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. ఓహో వీళ్ళు హ్యాపీగా కావాలని ఎవరో తెలిసిన వాళ్ళేలే అందుకే వెళ్తున్నారు అని చెప్పి ఎవరు పట్టించుకోరు ఇంకా పక్కన వాళ్ళు కూడా. ఇంకా అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? తీసుకెళ్ళిపోయి పింకీకి చేసినట్టే చేసేస్తారు అనమాట. కళ్ళు తీసేయడం, హార్ట్ తీసేయడం, కిడ్నీస్ తీసేయడము అట్లా. లేదు అనుకో కాళ్ళు ఇరక్కొట్టేసి, ఇప్పుడు మనం చూస్తుంటాం కదా సిగ్నల్స్ దగ్గర ఆడ బెగ్గర్స్ ఉంటారు, వాళ్ళ చేతిలో పిల్లలు ఉంటారు కొంతమంది, అట్లా వేరే దేశాలకు మిమ్మల్ని ఇచ్చేయడము అట్లా చేస్తుంటారు అనమాట. సో మీరు బయట వాళ్ళు ఎవ్వరు ఫోన్ అట్రాక్ట్ చేసిన ఫోన్కి తీసుకోకూడదు, అట్రాక్ట్ అవ్వకూడదు.
తీసుకోకూడదు.
ఏమవసరం మీకు ఇంతసేపు అనాలా? చాలాసేపు ఇలా కావాలని చేస్తూ ఉంటారు, ఇట్లా ఇట్లా రబ్ చేస్తారు కావాలని, ఇట్లా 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 రబ్ చేస్తారు. బట్ మీరు మటుకు అలా అలో చేయకూడదు. ఏదన్నా ముద్దుకి అనాలనుకో జస్ట్ ఇలా అంటారు. ఇప్పుడు టీచర్ అయినా ఏదైనా తెలిసిన వాళ్ళైనా రిలేటివ్స్ అయినా ఎలా అంటాం? జస్ట్ ఇలా తీసుకుంటాం అంతేకాని they will not do like this. ఇట్లా ఇట్లా తీసుకోరు, ఇట్లా ఇట్లా అనరు. ఓకే, అలా అన్నారు అంటే బ్యాడ్ టచ్. మీరు వెంటనే రియలైజ్ అయ్యి మీ పేరెంట్స్కి చెప్పాలన్నమాట.
ఊరికి అలా ఒళ్ళో కూర్చోబెట్టి ఇలా ఇలా అనుకుంటూ ఇలా ఇలా అంటూ ఉంటారనమాట. ఇలా ఇలా అంటుంటారు, ఇలా ఇలా ఇట్లా హగ్ చేసుకుంటారు. ఇవన్నీ ఏంటి? Bad touch. మనల్ని ఎవరు ఇట్లా హగ్ చేసుకునేది? ఎవరు హగ్ చేసుకోవచ్చు ఇలా మనల్ని?
Kidnapper. Kidnapper. Parent.
ఎవరు? ఓన్లీ మన మదర్ అండ్ ఫాదర్ మటుకే మనల్ని ఇలా హగ్ చేసుకోవాలి, ఇంకెవరు హగ్ చేసుకోకూడదు, ఇలా హగ్ చేసుకోకూడదు. ఓకే, ఇలా కూర్చోబెట్టుకొని ఇలా ఎవరైనా సరే ఇలా వెళ్ళి ఒళ్ళో కూర్చోవద్దు, అలా ల్యాప్లో కూర్చోవద్దు. వెళ్ళి ఇట్లా ఇట్లా పిలిచి చాక్లెట్ ఇచ్చి ఇలా చెప్తూ ఉంటారు కదా, అస్సలు ఇట్లా ఇలా ఒళ్ళో మటుకు ఎవ్వరు ఒళ్ళో కూర్చోవద్దు, సరేనా? ఎనీ వన్ ల్యాప్స్ పక్కన నిలబడండి, పక్కన కూర్చోండి. మీరు కూర్చోగలుగుతారు కదా, సోఫాలో కూర్చుంటారు కదా, లేకపోతే నిలబడగలుగుతారు కదా. నిలబడి వినండి వాళ్ళు ఏం చెప్తున్నారు అని. అంతేగాని ఇలా వెళ్ళి ఒళ్ళో కూర్చోవడం అవన్నీ చేయొద్దు. ఓకే, మీకు ఏదన్నా డౌట్ ఉంటే స్క్రీమ్ చేయండి, షౌట్ చేయండి, వెంటనే మమ్మీ దగ్గరికి వెళ్ళిపోవాలి, డాడీ అని అరవాలన్నమాట. మీకు ఎప్పుడైనా స్కూల్లో కానీ ఇంటి దగ్గర కానీ అలా స్కూల్లో ప్రాబ్లం వస్తే మీ మ్యామ్కి చెప్పాలి, మ్యామ్ ఇలా టచ్ చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అని. కొంతమంది మీకు ఫోన్ ఓపెన్ చేస్తారు, ఫోన్ ఓపెన్ చేసి ఫోన్లో కూడా పిచ్చి పిచ్చి వీడియోస్ చూపిస్తారు. ఎవరి దగ్గర కూర్చోవద్దు, కూర్చొని అలా పిచ్చి పిచ్చి వీడియోస్
చూడకూడదు.
చూడకూడదు. అలా పిచ్చి వీడియోస్ చూపించినా కూడా ఏం చేయాలి మీరు? మమ్మీ దగ్గరికి వెళ్ళి చెప్పాలి. పిచ్చి వీడియోస్ అంటే ఏంటి? ఏంటి పిచ్చి వీడియోస్ అంటే?
Bad videos.
దెయ్యాల వీడియోస్ చూపించడము, బట్టలు కూడా హాఫ్ హాఫ్ డ్రెస్సెస్ వేసుకుంటారు కదా, హాఫ్ హాఫ్ డ్రెస్సెస్ వేసుకొని డ్యాన్స్ చేస్తుంటారు, అలాంటి వీడియోస్ చూపిస్తారనమాట ఫోన్లో. అవి కూడా ఎవ్వరు చూడొద్దు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మనం కొన్ని కొన్ని ఉంటే మన బాడీ చాలా ప్రెషియస్ కదా, మన బాడీని ఎవ్వరు టచ్ చేయడానికి మనం అలౌ చేయకూడదు, ఓకేనా? మన ఫాదర్ మదర్ కూడా, మన మదర్ కూడా ఎప్పుడు స్నానం చేసేటప్పుడే కదా ఆవిడ టచ్ చేస్తారు, తర్వాత ఇంకెప్పుడు టచ్ చేయరు. కొన్ని అంకుల్స్ కానివ్వండి, గ్రాండ్ ఫాదర్స్ కానివ్వండి, గ్రాండ్ మదర్స్ కానివ్వండి, సమ్ టైమ్స్ ఆంటీస్, వేరే ఆంటీస్ కానివ్వండి, ఎవ్వరు టచ్ చేయొద్దు. మిమ్మల్ని ఎవరు, మనల్ని ఎవరు టచ్ చేయకూడదు, ముట్టుకోకూడదు. ఆంటీస్ అయినా, అంకుల్స్ అయినా, గ్రాండ్ ఫాదర్స్ అయినా, గ్రాండ్ మదర్స్ అయినా, ఎవరైనా ఫోన్లో పిచ్చి పిచ్చి వీడియోలు చూడకూడదు. చూస్తే వెళ్ళి వెంటనే అమ్మకి చెప్పాలి. బయట వాళ్ళు ఎవరైనా ఫోన్లో గేమ్స్ ఆడదాం రమ్మంటే వెళ్ళిపోవాలి. వెళ్ళాలా?
No.
వెళ్ళాలా?
No.
బయట వాళ్ళ ఫోన్స్లో ఆడుకోవాలా?
No.
అసలు వాళ్ళ ఫోన్ మనం టచ్ చేయొచ్చా?
No.
Okay, ఎవ్వరి ఫోన్స్ టచ్ చేయొచ్చు. మీ ఇంట్లో ఉన్నప్పుడే మీ మమ్మీ డాడీ ఫోన్ తప్పితే ఎవ్వరి ఫోన్ మీరు టచ్ చేయకూడదు. ఎవ్వరి ఫోన్లోనూ మీరు ఆడుకోకూడదు. Be careful, okay?
Okay.
కొంతమంది ఏం చెప్తారంటే, నువ్వు ఈ విషయం ఇంట్లో చెప్పావనుకో నేను చంపేస్తా, లేకపోతే నేను కొట్టేస్తా, లేకపోతే మీ నాన్నని చంపేస్తా, లేకపోతే మీ అమ్మని చంపేస్తా అని చెప్తారు.
Yes, ma'am.
అవన్నీ మీరు నమ్మేయొద్దు వాళ్ళని. ఈ విషయం ఇట్లా అంటున్నారు అని వెళ్ళి ఎవరికి చెప్పాలి? అమ్మకి కానీ నాన్నకి కానీ చెప్పాలి. లేదు అంటే మేము వచ్చి టీచర్కైనా చెప్పాలి. వాళ్ళు చెప్పొద్దన్నారు కదా, వాళ్ళ అమ్మో చెప్తే మా అమ్మని చంపుతారేమో, లేకపోతే నన్ను ఏమన్నా చేస్తారేమో అని వాళ్ళు ఏం చేస్తున్నా చూస్తూ ఉండకూడదు. వాళ్ళు ఎక్కడ టచ్ చేస్తే అక్కడ మనం టచ్ చేయించుకోవద్దు. వాళ్ళు చంపరు, ఊరికే మిమ్మల్ని బెదిరిస్తారనమాట, అంతే. అలా మీరు చిన్న పిల్లలు కదా, మీరు బెదిరిపోయి వాళ్ళు ఏం అడిగితే అది చేస్తారని చెప్పేసి అలా బెదిరిస్తుంటారు. సో మీరేం చేయాలి? ఎవరిని అలా బెదిరించినప్పుడు కూడా భయపడకుండా, అమ్మా పలానా వాళ్ళు ఇలా అంటున్నారు, ఇలా అన్నారు అని వెళ్ళి అమ్మకి చెప్పండి. లేదంటే వచ్చి మీ టీచర్కి చెప్పండి. ఓకే, మీ టీచర్ అమ్మకి చెప్తుంది. అయినా ఎందుకు అమ్మకి చెప్తారుగా మీరు అందరూ, మమ్మీకి చెప్తారు కదా, అమ్మకి చెప్పండి, నాన్నకి చెప్పండి, ఓకేనా?
Yes, ma'am.
మీరు మటుకు భయపడకూడదు. You should be strong. ఎలా ఉండాలి?
Strong.
Strong ఉండాలి. మనం స్ట్రాంగ్ కదా, Strong ఉండాలి.
Yes, ma'am.
ఎవరిని నమ్మకూడదు, వినకూడదు ఎవరి మాటలు, ఓకేనా?
Okay, ma'am.
ఎవరి దగ్గర ఫోన్స్ కూడా తీసుకోవద్దు, ఓకేనా?
Okay, ma'am. Okay, ma'am.
Okay అయితే.